రైట్, ఈరోజు మన స్టూడియోకి ఒక మంచి స్పెషల్ గెస్ట్ని తీసుకురావడం జరిగిందనమాట. చాలా అంటే చాలా అచ్చమైన తెలుగు అమ్మాయి అన్నమాట, అందమైన అమ్మాయి కూడా. రైట్, ఆమె వచ్చేటప్పటికి మంచి గోదావరి స్లాంగ్లో మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో తెలుగు సినిమాలకు సంబంధించి మంచి మంచి అవకాశాలను కూడా తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. ఆవిడ ఎవరో కాదు, Ramyapriya గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను, మీరు?
యా, సూపర్ అండి.
హ్మ్.
యాక్చువల్గా తెలుగు అమ్మాయి అని చెప్పని అంటే ఒక హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు చాలా అంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట.
అవును.
ఎందుకంటే బేసిక్గా మనకి హీరోయిన్లు అనేటప్పటికి అయితే తమిళ్ కానీ లేకపోతే మద్రాస్, ఇది మన ముంబై కానీ ఇటు సైడ్ ఎక్కువ మనకి కనిపిస్తూ ఉంటారు.
ముంబై. హ్మ్. హ్మ్.
తెలుగు అమ్మాయిని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా అంటే చాలా గ్రేట్ థింగ్ అండి.
పె అవును.
అది మీ డైరెక్టర్ గారికి ఈరోజు మంచి అప్రిషియేషన్ చెప్పాలన్నమాట ఆయనకైతే ఖచ్చితంగా.
అవునవును.
అంటే ఎలా అంటే ఆయనకి ఆయన దృష్టిలోకి ఎలాగ మీరు వెళ్ళారు?
అంటే ఆహ్, సమ్ కాస్టింగ్ త్రూ వెళ్ళా నేను.
ఓకే.
ఆడిషన్‌కి వెళ్ళా.
హ్మ్.
చాలా మంది ఆడిషన్స్‌కి వస్తూ ఉంటారు. నేను ఒక వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాను. సో, ఆ రోజు నేను జస్ట్ ర్యాండమ్‌గా ఎళ్ళాను. ఏ మనకి ఏమొస్తది అంటే మనకు అనిపిస్తది కదా! ఏమొస్తదిలే మనకి, సర్లే ట్రై చేద్దాం అన్నట్టు వెళ్ళా. ఆడిషన్ ఇచ్చా. ఒక సీన్ ఇచ్చారు చేయమని, ఆడిషన్ ఇచ్చా. వీడియో తీసుకున్నారు. కాల్ చేస్తామని చెప్పేసి అన్నారు. వన్ మంత్ అయిపోయింది. ఇంకా కాల్ రాలేదు. ఏముందిలే అన్నిటిలాగే ఇది పోయి ఉంటది అనుకున్నా. వన్ మంత్ తర్వాత కాలొచ్చింది.
హ్మ్.
త్రీ డేస్‌లో షూట్ అని చెప్పి. షాక్ అయిపోయాననమాట. అంటే నేను సెలెక్ట్ అయ్యానా అన్నట్టు ఒక రకమైన షాకింగ్ ఫీల్ వచ్చింది.
అంటే మీకప్పుడు షాకింగ్ అప్పుడు అంటే హీరోయిన్‌కి సెలెక్ట్ అయ్యానని చెప్పని అని అని చెప్పారా?
అంటే నన్ను అహా!
లేదంటే
నేను ఆడిషన్‌కెళ్ళినప్పుడే హీరోయిన్ క్యారెక్టర్ కనే అన్నారు.
ఆహా! ఓకే. క్యారెక్టర్ చెప్పారా?
మూవీలో ఒక డైలాగ్ ఇచ్చే నన్ను ఆడిషన్ తీసుకున్నారు.
ఆహా! ఓకే. ఓకే.
కానీ ఏం మనల్ని తెలుగు అమ్మాయిల్ని ఏం తీసుకుంటారులే అన్న ఇదితో నేనెళ్ళా. సర్లే ట్రై చేద్దాం అన్నట్టు.
హ్మ్.
బట్ లక్కీగా వన్ మంత్ తర్వాత కాలొచ్చేసరికి షాక్ అయ్యాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
ఓహ్!
హ్మ్.
సూపర్ అసల. అంటే అక్కడ మీరు ఆడిషన్ ఇచ్చినప్పుడు అంటే ఆహ్, గోదావరి స్లాంగ్‌లో మాట్లాడారా? లేదంటే నార్మల్‌గా?
అంతే, నేను నా స్లాంగ్‌లోనే మాట్లాడా. వాళ్ళు పర్టిక్యులర్‌గా ఏం చెప్పలేదు.
ఆ!
ఒక సిట్యుయేషన్ ఇచ్చారు. ఒక సీన్ ఇచ్చారు. దాన్ని మీరైతే ఎలా చేస్తారు? నేచురల్‌గా చేయండి అన్నారు. నేను నార్మల్ నా స్లాంగ్‌లో నేను జనరల్‌గా ఎలా మాట్లాడతానో అలాగే మాట్లాడా.
ఎ
వీడియో బయట ఇచ్చాను. ఓకే. నేను ఇంటికెళ్ళిపోయా.
ఆ!
వాళ్ళ డైరెక్టర్ గారికి అది నచ్చింది అని చెప్పేసి.
ఓకే. అంటే డైలాగ్స్ ఏమైనా చెప్పారా?
డైలాగ్స్ అంటే నాకు సీన్ ఇచ్చారు. డైలాగ్స్ కూడా వాళ్ళు నాకు మీరిలా చెప్పాలని ఇవ్వలే.
ఆహా! మీరు ఓన్‌గా, మీరు ఓన్‌గా ఏమైనా హ్మ్.
నేను ఓన్‌గా ఆ! నేను అంటే మూవీ డైలాగ్స్‌లా కాదు. ఒక సిట్యుయేషన్ ఇచ్చారు.
ఆహా! ఓకే.
దాన్ని నాకు నేను ఓన్‌గా క్రియేట్ చేసుకొని చెప్పా.
ఆహా! ఆహా! అలా చెప్పారా?
ఆ!
రైట్. అయితే యాక్చువల్‌గా మీరు ఈ సినిమా కన్నా ముందు ఇంకో సినిమా కూడా చేశారు.
అవును.
ఇంకో ఇంకో సినిమా కూడా చేశారు.
హ్మ్.
ఆ సినిమా ఇంకా ఆహ్, రిలీజ్‌కి ఆహ్, ఇంకా దగ్గరలో ఉంది.
రిలీజ్ అవ్వలేదు. హ్మ్.
ఆహ్, ఏంటి ఆ సినిమా ఏంటసల ఫస్టు?
అది ఫిల్మ్ నేమొచ్చేసి 'ఇలాంటి సినిమా మీరెప్పుడు చూసుండరు.' అంటే టైటిలే చాలా డిఫరెంట్‌గుంటది.
అవును.
మూవీ ఇంకా డిఫరెంట్.
ప్రమోషన్ ఇంకా డిఫరెంట్‌గా ఉంటదా?
ప్రమోషన్స్ ఇంకా డిఫరెంట్‌గుంటాయి.
<laughs> పీక్స్ అది.
అదేంటంటే సింగిల్ షాట్ ఫిల్మ్ అన్నమాట.
ఆ!
ఆయన స్టార్ట్ చెప్పినప్పటి నుంచి కట్ వరకు hundred minutes non stop action.
అవును.
సో, దానిలో నేనొక ఇంపార్టెంట్ రోల్ చేశా. అది షూట్ టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది.
ఓహ్! హ్మ్.
బట్ ఆయనేంటంటే సోలోగా వచ్చారు ఇండస్ట్రీలోకి. సో, ఆయన <tsk> అంటే ప్రమోషన్స్ చేసుకోవడం వాటి వల్ల కొంచెం లేట్ అయింది. ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ రిలీజ్ అని అంటున్నారు.
అవును. ఓహ్! సూపర్.
హ్మ్.
సూపర్. అయితే ఆయన గూడా పాపం చాలా వరకు కష్టపడి చేస్తున్నారు.
అవునవునవును.
ప్రమోషన్ చేస్తున్నారు. ఫోర్టీన్ హండ్రెడ్ డైలాగ్స్ ఏమో అందులో చెప్పారని చెప్పి నాన్ స్టాప్‌గా.
అవునవునవును. <chuckles> వాళ్ళు సిక్స్ సిక్స్ మంత్స్ రిహార్సల్స్ చేశారు.
ఓహోహో!
సిక్స్ మంత్స్ ఆ hundred minutes non stop dialogues అని సిక్స్ మంత్స్ రిహార్సల్స్ చేశారు టేక్ లేకుండా.
టేక్ లేకుండా. ఆ! ఆ!
తర్వాత ఇంకా పర్ఫెక్ట్ టైమ్ చూసుకొని షూట్ అనేది చేశారు. కాకపోతే ప్రమోషన్స్ వల్ల కొంచెం డిలే అయింది.
సూపర్. సూపర్.
హ్మ్.
రైట్. ఇప్పుడు 'బకాసుర' గురించి వస్తే గనక ఆహ్, ఇందులో మీరు హీరోయిన్‌గా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రవీణ్ గారికి పెయిర్‌గా చేస్తున్నారు.
పెయిర్‌గా చేస్తున్నా.
రైట్. అంటే ప్రవీణ్ గారితో ఎలా ఉంది? ఆ సినిమాలో మీ కాంబినేషన్ ఎట్లా అనిపించింది ఆయనతో యాక్టింగ్?
అంటే ఆయన మూవీస్‌లో మనం ఇప్పటిదాకా చూసిన ఫిల్మ్స్‌లో ఆయన ఎంత ఫన్ చేస్తారు, ఎంత కామెడీగుంటారో రియల్‌గా అంతకు మించనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు సెట్ మొత్తం కామ్‌గా ఉంటే ఆయన వాయిసే వినిపిస్తది. అంటే ఏదో ఒక డైలాగ్స్ వేసి నవ్విచ్చడం, ఫన్ చేయడం అలా.
హ్మ్.
సో, చాలా ఫన్ ఆయన సెట్‌లో ఉంటే.
ఓకే.
హ్మ్.
వైవా హర్ష గారితో ఏమైనా కాంబినేషన్స్ ఉన్నాయా?
లేదు లేదు. వైవా హర్ష గారిది ఆయనది క్యారెక్టర్ మనం చెప్పకూడదు. బట్ ఆయనతో లేదు.
<chuckles> ఓహ్!
<chuckles> సో, అది సస్పెన్స్.
సస్పెన్సా? <laughs> ఓహ్!
అది మెయిన్.
ఓకే. ఓకే.
హ్మ్.
రైట్. అంటే ఇంకా ఆహ్, ఈ సినిమాకొచ్చేటప్పుడు ఫుల్ లెంగ్త్‌గా మీరు అంటే అంతకుముందు చేసిన మీరు టూ ఇయర్స్ బ్యాక్ చేసిన మూవీ కన్నా ఇదంటే ఇగ ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఒక మూవీ అట్మాస్ఫియర్ అనేది అక్కడ ఉంటుంది ఖచ్చితంగా షూట్ ఉంటుంది.
హ్మ్. ఆ! అవునవునవును. ఆ!
ఆహ్, ఎన్ని రోజులు జరిగింది షూటు? ఆహ్, మీ క్యారెక్టర్ ఎలా ఉంది?
హ్మ్. నాదైతే ప్రవీణ్ గారి పెయిర్ కాబట్టి ఆఫీస్‌లో క్యారెక్టర్ ఎక్కువుంటది. ఇప్పుడు <tsk> మామూలుగా ఫిల్మ్ చూసుకుంటే ఒక ఫైవ్ బ్యాచిలర్స్, బ్యాచిలర్ లైఫ్ వాళ్ళది ఎలా ఉంటది?
హ్మ్.
వాళ్ళు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి? బిజినెస్ పెట్టాలనుకుంటారు, ఎలా పెడతారు? మధ్యలో ఈ దెయ్యం గొడవేంటి?
హ్మ్.
అంటే వాళ్ళదంతా సెపరేట్ ఉంటది. నాది రోల్ మొత్తం ఆఫీస్‌లో ఉంటది. ప్రవీణ్ గారు ఆఫీస్‌లో ఆయన కొలీగ్.
ఆహాహా! ఆ! ఓకే. ఓకే.
సో, ఆ టైప్ ఆఫ్ కాంబినేషన్ మాది.
ఓకే.
మిగతా కాంబినేషన్ అది ఇంకో డిఫరెంట్ ఉంటది. అంటే మూవీలో అన్నీ ఉంటాయి ఆల్ ఇన్ వన్.
హ్మ్.
సో, అది కంప్లీట్ వేరు. మాది కంప్లీట్ వేరు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, శివ గారు ఇప్పుడు ఎస్‌జే శివ గారొచ్చేప్పుడు డైరెక్షన్ ఆయనే, రైటింగ్ గూడా ఆయనే, డైరెక్షన్ గూడా ఆయనే.
హ్మ్. అవునవును.
ఆయనది గూడా ఆంధ్రనే. ఆహ్, సో, అంటే మీకు ఆహ్, అనిపించిందా? అంటే ఈయన ఫస్టు ఆహ్, డైరెక్షన్ చేస్తున్నారు. ఆయనది కూడా ఫస్ట్ డెబ్యూ ఇది.
అవునవును.
చేస్తున్నారు. ఆహ్, ఎలా ఉంటుంది? ఏంటో అని చెప్పన్నట్టుగా షూటింగ్‌లో వాటిలో మీకెలా అనిపించింది ఆయన చెప్పేటప్పుడు గాని, మీకు నరేషన్ చేసేటప్పుడు?
అంటే స్టార్టింగే నరేషన్ చేసినప్పుడైతే నాకు చాలా బా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మనకు స్టోరీ చెప్తున్నప్పుడు కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో కొంచెం బోరింగ్ అనిపిస్తది. అది నరేట్ చేసే విధానం అవ్వచ్చు ఏదన్నా ఆహ్, ఇంకా అవ్వట్లేదేంటి అని ఫీలింగొస్తది.
హ్మ్.
కానీ నాకు ఈ స్టోరీ line చెప్పినప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
<clears throat>
అంటే ఆయన చెప్పే విధానం.
హ్మ్.
చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అప్పుడే అనుకున్నా ఆ! మంచి స్క్రిప్ట్ దీనిలో సెలెక్ట్ అయితే నెక్స్ట్ నుంచి కూడా నాకు ఆపర్చునిటీస్ బావుంటాయని అనిపించింది.
హ్మ్.
సో, ఆయనది ఫస్ట్ ఫిల్మ్‌లా అనిపించదు. షూటింగ్ విధానం అది గూడా.
హ్మ్.
ఏదైనా షాట్ అనుకున్నారంటే అది ఎన్ని టేక్స్ అన్నా అవ్వచ్చు. ఇప్పుడు నేను కొత్త.
హ్మ్.
కొన్ని న్యూ ఫేసెస్ ఉన్నాయి.
హ్మ్.
ప్రవీణ్ గారు ఇప్పటికే చాలా హండ్రెడ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు.
అవును.
కానీ ఆహ్, మా డైరెక్టర్ గారు ఎలా అంటే ఆయనకేదో ఫేమ్ ఉందని ఆయన్నొకలా ట్రీట్ చేయడం, ఆయనకి తక్కువ టేక్స్ చేయడం, మాకు ఎక్కువ టేక్స్ చేయడం అలా ఉండదు. ఆయన అనుకున్న షాట్ వచ్చే వరకు ఎన్ని టేక్స్ అయినా అందరికి అలాగే తీసేవారు.
హ్మ్.
అంటే అంత పర్ఫెక్షన్ ఉంటది యాక్టింగ్‌లో.
ఓహ్!
హ్మ్.
సూపర్. ఆయన మా ఆయన మాటలు కూడా అలాగే ఉన్నాయిలెండి.
నాకైతే అలా అనిపించింది. ఆ!
<laughs> గన్ షాట్ మాటల్లా ఉంటాయి.
చాలా తెలివిగా మా చాలా తెలివిగా మాట్లాడతారు. <chuckles> అవును.
<laughs> ఆ! సూపర్. అయితే అక్కడ షూటింగ్ లొకేషన్‌లో మీకెలా అంటే ఇప్పుడు అందులో దగ్గర దగ్గర మీరు, ప్రాచీ గారు గూడా ప్రాచీ ఠాక్రే గారు ఆవిడ గూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆహ్, ఆవిడతో మీకేమైనా కాంబినేషన్స్ ఉన్నాయా?
ఆ! ఒక సీన్ ఉంటది. అంటే మొత్తం టోటల్ టీమ్ అంటే total male leads, female leads ఇద్దరమున్నాం గదా!
హ్మ్.
సో, సెవెన్ మెంబర్స్‌ది కలిపి కాంబినేషన్ సీన్ ఒక్కటుంటది.
హ్మ్.
సో, అదొక్కటుంది అందరిది కలిపి.
ఓ ఓకే.
మిగతావన్నీ సెపరేట్.
ఆ! ఓకే. రమ్య గారు ఇప్పుడు యాక్చువల్‌గా ఇండస్ట్రీకి అంటే మామూలుగా మీరు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చారా? లేదంటే ఎక్స్‌పెక్ట్ చేసే వచ్చారా?
ఎక్స్‌పెక్ట్ చేసే వచ్చాను.
ఎప్పటినుంచి ఎక్స్ ఎప్పటినుంచి?
అంటే నేను సెలెక్ట్ అవుతానా? సర్వైవ్ అవుతానా? అనేది పక్కన పెట్టేసి ట్రై అయితే చేయాలి ఖచ్చితంగానైతే అనుకునే వచ్చా.
హ్మ్. హ్మ్.
నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. అంటే హైదరాబాద్ వచ్చి త్రీ ఇయర్స్ అయింది. మాది యాక్చువల్లీ కాకినాడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ వచ్చేసి three to three and half years అయింది.
హుహుహు.
వచ్చిన వన్ ఇయర్ తర్వాత నుంచి నేను ఆడిషన్స్‌కెళ్ళడం అది స్టార్ట్ చేశా.
ఆహా!
హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు అంటే నేనన్నదేంటంటే ఇండస్ట్రీకి వెళ్ళాలి.
హ్మ్.
ఇండస్ట్రీలోకి వెళ్ళి ఒక న నాకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవాలన్నట్టుగా అలానే వచ్చారా?
అవును. హ్మ్. అవును.
లేదంటే ఏదైనా ఆహ్
లేదు లేదు. అలాగే వచ్చా. నాకు <smacks lips> చిన్నప్పటి నుంచి ఏంటంటే టీవీలో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చూసినప్పుడు, movie related press meets, meetups చూసినప్పుడు అందరికి వచ్చే రెస్పెక్ట్ ఒకలా ఉంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న లైక్ హీరోయిన్‌కి గావచ్చు, హీరోకి గావచ్చు, డైరెక్టర్‌కి కావచ్చు వాళ్ళకొచ్చే రెస్పెక్ట్ ఇంకోలా ఉంటది.
హ్మ్.
నాకది కావాలనిపించిందన్నమాట. నిజంగా చిన్నప్పటి నుంచి నేను మూవీ లవర్.
హ్మ్.
అవన్నీ చూసినప్పుడు ఎలా అంటే అరే! నన్ నేను నాకు కూడా ఇంత రెస్పెక్ట్ వస్తే బావుంటది. నేను ఇలా స్క్రీన్ మీద నన్ను అందరూ చూసి చూస్తే బావుంటది.
హ్మ్.
ఆ టైప్ ఆఫ్ సినిమా పిచ్చన్నమాట చిన్నప్పటి నుంచి.
ఓకే.
కానీ మనకు అవుతదా? అవుతదా? అనుకున్నా. బట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా ట్రై చేయడం స్టార్ట్ చేశా. ఏ ఆడిషన్స్ ఉంటే వాటికి వెళ్ళడం అలా.
హ్మ్. హ్మ్.
సో, అలా ట్రావెల్ జర్నీ చేస్తున్నప్పుడు ఈ ఫిల్మ్ వచ్చిందన్నమాట.
డెఫినిట్‌గా. షైన్ రమ్య అని చెప్పని మీరు <chuckles> మీ ఇన్‌స్టా‌లో గాని చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి.
అ అవును. అవునవును.
మీవి.
చాలా. ఆ, మీ ఆడిషన్స్ అక్కడే చూసి చేసుకోవచ్చు అన్నమాట.
అవును, చాలా వరకు అదే అంటారు.
కదా?
ఆడిషన్ కి పిలిచినప్పుడు ఎందుకు ఈ అమ్మాయిని ఆడిషన్ చేయడం, ఇన్స్టాగ్రామ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి అని అంటారు. కానీ ఇంకేదో ఆడిషన్ చెయ్యాలి, తను లుక్ టెస్ట్ అది సెట్ అవుతుందా లేదా అన్నట్టు చేస్తారు.
చూస్తే సరిపోద్ది.
కానీ మోస్ట్లీ నా ఇన్స్టా చూసి వాళ్ళకి అర్థమైపోద్ది, ఫొటోస్ గానీ వీడియోస్ కానీ.
ఉమ్, అవును, చాలా మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు మీకు. ఆ,
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.